Welcome back to my channel. మరి ఉస్మానియా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అమ్మ, దీనిలో మరి కట్ ఆఫ్ కూడా చూసేద్దాం. మరి Osmania college of engineering top five కాలేజీల్లో మరి తెలంగాణలో టాప్ వన్, టాప్ టూ కాలేజీల్లో ఇది this is one of the top one కానీ టాప్ టూ మనకి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటి ఉంది. మంచి ప్యాకేజ్ కూడా, ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉండి. దీనికి ఎంత కట్ ఆఫ్ రావాలి, ఎందుకంటే స్టూడెంట్స్ కొంతమంది సిఎస్సి బ్రాంచ్ కాబట్టి వేరే బ్రాంచ్లు కూడా ఇక్కడ చేరితే మంచి ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. మీరు సిఎస్సి అని వేరే కాలేజీలకి వెళ్తున్నారు, ఇది మరి టాప్ థర్టీ టాప్ ట్వంటీ కాలేజీలకి వెళ్తే దానివల్ల ఉపయోగం లేదు. ఇక్కడ కనీసం మెకానికల్ చేరినా మీకు సివిల్ చేరినా కూడా ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి ఒకసారి చూద్దాం. ఇక్కడ మెయిన్ ఏంటంటే సివిల్ ఇంజనీరింగ్ కూడా ఉంది. సివిల్ ఇంజనీరింగ్ అరవై సీట్లు తీసుకుంటున్నారు వీళ్ళు. మెకానికల్ ఇంజనీరింగ్ అరవై, electrical engineering, electronics and communication అరవై సీట్లు. ఎక్కువ మంది స్టూడెంట్స్ కూడా ఉండరు. బయోమెడికల్ ఇంజనీరింగ్ ఇక్కడ ఒక అరవై తీసుకున్నారు. ఇది అప్డేట్ చేయలేదు, ఎందుకంటే బయోమెడికల్లో ముప్పై మంది ఎంపీసీ వాళ్ళు వస్తారు, ముప్పై మంది బైపీసీ స్టూడెంట్స్ వచ్చే అవకాశం ఉంది. ఆర్టిఫిషియల్ మెషిన్ లెర్నింగ్ ఇక్కడ ఇంకో కోర్సు ఉందమ్మా. ఈరోజు వీళ్ళు వెబ్సైట్ అప్ అప్డేట్ చేయలేదనుకోండి. ఈ సంవత్సరం నుంచి electronic E C E with V L S I, E C E with V L S I అని కూడా ఒక కోర్సు వస్తుంది. మీరు వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పుడు మరి త్వరలో ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది కాబట్టి వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పుడు E C E with V L S I design E C E డిపార్ట్మెంట్లో ఒక అరవై సీట్లతో వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. అది ఒకసారి చెక్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, Mentorship కూడా తీసుకోండి. మరి కొత్తగా ఎవరైనా ఉంటే మన Mentorship కూడా తీసుకోండి. మనకి ప్రతి ఒక్కరు కూడా Mentorship తీసుకున్న వాళ్ళకి గైడెన్స్ ఇస్తామమ్మా. ఏ కాలేజీలో చేరాలి, మీ యొక్క ర్యాంక్కి, మీకు వచ్చిన ర్యాంకుకి ఏ కాలేజీలో సీటు వచ్చే అవకాశం ఉందని గైడెన్స్ కూడా మరి కాలేజీలో చేరే వరకు గైడెన్స్ ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇక్కడ లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బట్టి చూస్తే ఉస్మానియా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మంచి కాలేజ్ అమ్మ. ప్లేస్ కాకపోతే మీరు బాగా చదువుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా చదువుకోవాలి. ఇక్కడ బ్రాంచెస్ వచ్చేసి మనకి చెప్పాను కదా, artificial, biomedical, civil, computer science, electrical, electronics and communication, electrical, mechanical, mining engineering ఉంది. ఇక్కడ మంచిగా ఇక్కడ ప్లేస్మెంట్స్ రావాలంటే మరి ఓసీ బాయ్స్ ఒకసారి మనం ఓసీ బాయ్స్ చూద్దాం. ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉంటాయి, అందరూ కూడా ప్లేస్ అయ్యారు. ఓసీ బాయ్స్లో మరి మూడు వేల ఏడు వందల అరవై ఒకటి రావటం అయితే జరిగింది. స్టూడెంట్స్ మరి సిఎస్సి చూస్తే ఓసీ బాయ్స్ మూడు వేల ఏడు వందల అరవై ఒకటి వచ్చినాయి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఐదు వేలు, మరి ఈసీఈ ఆరు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది వచ్చినాయి. మెకానికల్ ఇంజనీరింగ్ ఓసీలో పదిహేడు వందల అరవై పదిహేడు వేల తొమ్మిది వందల అరవై రెండు వచ్చినాయి. ఎవరైనా మెకానికల్ ఇంజనీరింగు మరి సి మరి ఉస్మానియా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ చేరాలంటే మీరు మీకు వచ్చే అవకాశం ఉంది. బై మరి సివిల్ ఇంజనీరింగ్ పద్దెనిమిది వేలు వచ్చింది, బయోమెడికల్ ఇరవై ఎనిమిది వేలు, మైనింగ్ నలభై ఎనిమిది వేలు వచ్చింది. మైనింగ్ కూడా మంచిదేమో, మంచి ప్లేస్మెంట్స్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఓసీ గర్ల్స్లో కొంచెం ఓసీ గర్ల్స్ ఇక్కడ ఓసీ గర్ల్స్లో ముందు అందరు కూడా సిఎస్సి తీసారు, నాలుగు వేల ఎనిమిది వందలకు వచ్చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఐదు వేలు, ఆరు వేలు, తొమ్మిది వేలు ఈసీఈకి వచ్చేసింది. ఎలక్ట్రా ఆరు వేలేమో ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఆరు వేల తొమ్మిది వందలకు వచ్చేసింది. పద్దెనిమిది వేలు మెకా సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ తర్వాత పంతొమ్మిది వేలకు వచ్చింది, ఇరవై ఎనిమిది నలభై ఇట్లాగా మరి స్టూడెంట్స్కి రావటం అయితే జరిగింది. సరే బీసీఏ స్టూడెంట్స్ కూడా మరి బీసీఏ కూడా ముందు సిఎస్సి వచ్చింది, తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ తీసుకున్నారు బీసీఏ స్టూడెంట్స్ పదకొండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పదకొండు వేల మూడు వందల ముప్పై ఐదు, ఆర్టిఫిషియల్ మూడో స్థానంకి వెళ్ళిపోయింది. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇరవై మూడు వేలు, మెకానికల్ ముప్పై రెండు వేలు, సివిల్ ముప్పై నాలుగు వేలు, బిఎం బయోమెడికల్ మన అరవై ఒకటి, మరి మైనింగ్ లక్ష. ఇది వచ్చిన వాళ్ళు కూడా వదులుకోవద్దు. ఎవరైనా ప్లేస్మెంట్స్ కావాలంటే నాకు ఈ బ్రాంచ్లో ఏ బ్రాంచ్ చేరినా మీకు ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. మరి ఉస్మానియా యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. సపోజు నాకు సిఎస్ఏ కావాలని సపోజ్ మన దగ్గర వన్ డెబ్బై నూట సెవెంటీ ఎయిట్ కాలేజీలు ఏదో మరి ఏదో కాలేజీలో చేరితే పేరు ఊరు పేరు లేని కాలేజీలో అయితే మీరు మీకు సిఎస్సి చేసిన మీకు ప్లేస్మెంట్స్ రావు. ప్లేస్మెంట్ చేరాలంటే మరి ఈ కాలేజీల్లో చేరితే మరి ఆర్ట్ ఎలక్ట్రికల్ కానీ మెకానికల్ బయోమెడికల్ మంచిగానే ఉంటుంది బయోమెడికల్ చేరినా కానీ. మరి అదేవిధంగా చూసినట్టయితే బీసీబీ బాయ్స్ నాలుగు వేల ఎనిమిది వందలు, మరి ఆర్టిఫిషియల్ నుంచి ఏడు వేలకు వచ్చేసింది, సిఎస్సి నాలుగు వేలు ఎనిమిది వందలు, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ ఈసీఈ ఏడు వేల తొమ్మిది వందలు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ పన్నెండు వేలు, మరి ఎలక్ట్రానిక్ ఇరవై రెండు వేలు, మెకానికల్ ఇరవై రెండు వేలు, సివిల్ ఇరవై ఎనిమిది వేలు, బయోమెడికల్ అరవై రెండు వేలు, అరవై ఇట్లా రావటం అయితే జరిగింది. మరి బీసీసీ బాయ్స్ బీసీసీ మూడు వేల ఏడు వందలకు వచ్చేసింది, సిఎస్సి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ పదహారు వేలు చేరారు. ఇక్కడ మెకానికల్ చేరారమ్మ, బీసీసీలో మెకానికల్ పదిహేడు వేలు, సివిల్ పద్దెనిమిది వేలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇరవై వేల వరకు వచ్చేసింది, ఇరవై వేలే చేరారు. సో మూడు ముప్పై రెండు వేలకి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్, మైనింగ్ నలభై ఐదు వేలు, బయోమెడికల్ లాస్ట్గా వచ్చేసింది. మరి బీసీడీ బాయ్స్ విషయానికి వస్తే నాలుగు వేల ఎనిమిది వందలు, నాలుగు వేల ఎనిమిది వందలకి సిఎస్సి వచ్చేసింది, నాలుగు వేల ఎనిమిది వందలు ఎనిమిది ఎనిమిది సెవెంటీ డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఆరు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఎనిమిది వేల మూడు వందలు, పన్నెండు వేలు ఇది వచ్చేసింది ఎలక్ట్రికల్, మెకానికల్ ఇరవై ఆరు వేలు, సివిల్ ఇంజనీరింగ్ ఇరవై ఆరు వేలు, బయోమెడికల్ యాభై నాలుగు వేలు, ఇరవై నాలుగు అరవై ఒక్క వెయ్యికి బీసీడీ బాయ్స్కి సీటు వచ్చింది. మరి చూసినట్టయితే మీరు మన Mentorship స్టార్ట్ చేస్తున్నాము. మెంటర్షిప్లు ఎవరైనా పీడిఎఫ్ ఫైల్స్ మీకు కావాల్సిన మరి నూట డెబ్బై ఐదు కాలేజీల్లో మరి వెబ్ కౌన్సిలింగ్ మరి వెబ్ కౌన్సిలింగ్లో మరి నా హెల్ప్ కావాలంటే మెంటర్ కావాలి ఒకళ్ళు, మరి డిస్కస్ చేయాలంటే కొంతమంది స్టూడెంట్స్ మరి రూరల్ ఏరియాస్లో ఉంటారు, వాళ్ళకి తెలియదు కాబట్టి ఓన్లీ మనం ఎంసెట్కి రెండు వేల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాం. మరి ఇది జేఈ కూడా మరి చాలా మంది స్టూడెంట్స్ మన దగ్గర గైడెన్స్ తీసుకోవడం జరిగింది. ఐఐటీలో కూడా సీట్స్ వచ్చినాయి, ఐఐటీలో ఎన్ఐటీలో ప్రతి ఒక్కరికి సీట్స్ వచ్చినాయి. జేఈ స్టూడెంట్స్ కూడా ఆల్రెడీ కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా మందికి సీట్ వచ్చేసింది రౌండ్ వన్. ఇది మన వాట్సాప్ మీరు కాల్ చేయొచ్చు. మన ఇది గూగుల్ పే నంబరు, ఇది ఫోన్పే నంబరు, దీని క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమౌంట్ మీరు కాలేజీలో చేరే వరకు కూడా నేను సపోర్టు ఇవ్వటం అయితే జరుగుతుంది. ఏ డౌట్ ఉన్నా ఎనీ డౌట్ టెక్నికల్ కానీ మరి కౌన్సిలింగ్ విషయంలో కానీ ఏది ముందు పెట్టుకోవాలి ఏది తర్వాత పెట్టుకోవాలి, అదేవిధంగా మరి ఎంత పేమెంట్ ఉంటుంది, ఏ కాలేజీలో ఎంత ఫీజెస్ ఉంటాయి, అవి జస్ట్ నేను వీడియో చేస్తున్నాను కాబట్టి నేను చెప్పలేను. మీరు ఇండియన్గా మరి నన్ను అడిగితే, కాల్ చేసి అడిగితే నేను డీటెయిల్స్ ఎక్కడ ఫీజు ఎంత, మరి రీఎంబర్స్మెంట్ ఎట్లా వస్తుంది, ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా, జనరల్ డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతుంది. మరి బీసీఈ స్టూడెంట్స్ విషయానికి వస్తే బీసీఈ బాయ్స్ నాలుగు వేల రెండు వందలకి ఇక్కడ ఉస్మానియా. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికే ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఆరు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది. మరి మీ artificial intelligence machine learning A M L ఏడు వేల నాలుగు వందలు, పద్దెనిమిది వేలు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ పద్దెనిమిది వేలకు వచ్చింది, ఇరవై ఆరు వేలు electronic electrical and electronics artificial, మరి ఇరవై ఆరు వేలు సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసింది, ఇరవై ఎనిమిది వేలు బయోమెడికల్, మెకానికల్ ముప్పై రెండు వేలు, మైనింగ్ ఎనభై మూడు వేలకు అయితే వచ్చేసింది. ఎస్సీ బాయ్స్ చూసినట్టయితే ఎస్సీ బాయ్స్కి ఏడు వేలకు సిఎస్సి వచ్చేసింది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ పద్దెనిమిది వేలకు వచ్చేసింది. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పదిహేను వేలు, ఎలక్ట్రికల్ ఆర్టిఫిషియల్ పదిహేను వేలు ఎనిమిది వందల నలభై, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ పద్దెనిమిది వేలు, ఇరవై ఆరు వేలు ఏమో త్రిబుల్ ఈ వచ్చింది, ముప్పై రెండు వేలు సివిల్ ఇంజనీరింగు, మెకానికల్ ఇంజనీరింగు ముప్పై ఐదు వేలకు వచ్చేసింది, బయోమెడికల్ అరవై ఒక్క వేలకు వచ్చేసింది, లక్షా పదివేలు మైనింగ్కి రావటం అయితే జరిగింది. మరి ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఎస్టీ బాయ్స్ ఎస్టీ బాయ్స్ ఎంత చెప్తున్నారు ఇక్కడ? ఎస్సీ ఎస్టీ బాయ్స్ మరి ఏడు వేలకు వచ్చేసిందమ్మా, ఏడు వేలు సిఎస్సి బ్రాంచ్కి వచ్చేసింది, పదిహేడు వేలు వచ్చేసి ఆర్టిఫిషియల్ నుండి, పద్దెనిమిది వేలు వీళ్ళకి పద్దెనిమిది వేల రెండు వందల నలభై రెండు electronics and communication, electrical twenty one thousand, civil engineering thirty one thousand, mechanical engineering forty thousand, biomedical sixty four thousand, mining seventy four థౌజండ్కి రావటం అయితే జరిగింది. ఇది ఫీజెస్ విషయానికి వస్తే ఇట్లా కూడా మరి దీనికి సంబంధించిన ఈడబ్ల్యూఎస్ జనరల్ ఓఈసీ నాలుగు వేల నాలుగు వందలకి ఇట్లా నాలుగు వేల నుంచి స్టార్ట్ అయింది. ఫీజెస్ విషయానికి వస్తే ఇక్కడ చాలా మినిమం ఫీజు ఉంటుందమ్మా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫీజెస్ ప్రైవేట్ కాలేజీలో ఫీజులు భారీగా పెరుగుతున్నాయి కాబట్టి గవర్నమెంట్లో ఏంటంటే యాభై వేలు మాత్రమే ఉంది, యాభై వేలు ఫీజెస్ ఉంది. మీకు ఒకవేళ పదివేలు దాటితే ముప్పై ఐదు వేలు కట్టాలి బీసీఈ స్టూడెంట్స్. మొత్తం పదిహేను వేల రూపాయలు రిమైనింగ్ బ్యాలెన్స్ కడితే మీకు ఇక్కడ సీటు ఎక్కడ ఎక్కువ కాస్ట్లీ ఉండదు, ఎందుకంటే యూనివర్సిటీ క్యాంపస్ కాలేజీలు కాబట్టి ఇబ్బంది ఉండే పరిస్థితి లేదు. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి లక్ష ఇరవై వేలు, ఇక్కడ మరి మైనింగ్కి లక్ష రూపాయలు పేమెంట్ కట్టాలి. ఇది ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ కూడా బాగానే ఉంటుంది. మరి Mentorship ఎందుకు తీసుకోవాలంటున్నారు కొంతమంది. Mentorship ఆల్రెడీ డైరెక్ట్గా మరి కౌన్సిలింగ్ పెడితే సీట్ వచ్చేసింది కదా సార్, Mentorship ఎందుకు? మనం Mentorship ఎందుకు తీసుకోవాలంటున్నాం? గైడెన్స్ అమ్మ, కెరియర్ గైడెన్స్. ఏ బ్రాంచ్ కావాలి మీకు, ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఏ కాలేజీ కాలేజ్ ఇన్స్టిట్యూట్ దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, డిస్కస్ చేయాలి. ఇది ఫోర్ ఇయర్స్ జరిగే కోర్సు, ఎంబీబీఎస్ కోర్సు అయినా ఇదైనా ఫోర్ ఇయర్స్ జరిగే కోర్సు. సపోజ్ ఎంబీబీఎస్ కోర్సులో అనుకో, సపోజ్ ఏ కాలేజీలో చేరాలా, ఎక్కడ చేరినా ఎంబీబీఎస్, ఉస్మానియాలో చేరాలా, ఉస్మానియాలో చేరాలా, గాంధీలో చేరాలా, లాస్ట్ మెడికల్ కాలేజ్, ఈ విధంగా ఒక డీటెయిల్స్ ఉంటాయి. కొంతమంది స్టూడెంట్స్ నేను ఎందుకు మనీ కట్టాలి, అది మీ ఇంట్రెస్ట్. ఇది దీనిలో ఎవరి మరి ఫోర్స్బుల్ లేదు.
మీరు Mentorship ఎవరైనా తెలిసింటే ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మీ ఇంట్లో కానీ పేరెంట్స్ టు ఆల్రెడీ ఎడ్యుకేటెడ్ అయ్యిండి లాస్ట్ ఇయర్ మీ యొక్క అమ్మాయిని కానీ అబ్బాయిని చేర్చుంటే అదే నాలెడ్జ్తో ఇప్పుడు పెట్టేసుకోవచ్చు. మీ Mentorship ఎటువంటి పరిస్థితుల్లో తీసుకోకండి, ఎక్కడ తీసుకొని. కొత్త వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే Mentorship తీసుకుని మన నంబర్ ఉంటుంది, నంబర్ ఒకసారి కాల్ చేస్తే మరి డౌట్స్ క్లారిఫై చేస్తాం, కానీ రోజు కాల్ చేస్తే చేయలేం. కాబట్టి మీకు కాలేజీలో చేరే వరకు మనం గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. All the best student. మరి ఆల్ the best. మరి మీ యొక్క వెబ్ కౌన్సిలింగ్ కరెక్ట్గా పెట్టుకొని, మీ వెబ్ కౌన్సిలింగు ఎంత నీట్గా పెట్టుకుంటే మీకు అంత మంచి కాలేజీలో సీటు రావటం ఖాయం. మరి ఇది మరి యూనివర్సిటీ క్యాంపస్లో ఏదో ఖాళీ మీరు బ్రాంచ్లో చేరిన మీకు ప్లేస్మెంట్ రావటం గ్యారంటీ చెప్తున్నా. All the best, thank you, bye.